Nellore college ఫెస్ట్లో అడుగు పెడుతూ మొత్తానికి లక్షల స్టూడెంట్స్ ముందు శోభితని అవమానించి రివెంజ్ తీర్చుకుంటూ వచ్చేసిన Samantha. శామ్ ఎక్కడ అడుగు పెట్టాలి అన్నా అది కోట్లలో ఖరీదు ఉంటుంది. ఇక Samantha అడుగుకి నెల్లూరు ఫెస్ట్ వాళ్ళు ఎంతో తిప్పలు పడతారు అనుకుంటే అదంతా ఎంతో సులువుగా అయిపోయింది శోభిత దయవల్ల. మొదటగా శోభితని యాజమాన్యం అంతా రప్పించాలి అనుకున్నారు ఆ కాలేజ్కి. కానీ సమంతయే ముద్దు, శోభిత వద్దు అంటూ యాజమాన్యానికి ఒత్తిడి చేస్తూ వచ్చేసారు స్టూడెంట్స్ అంతా. ఇక ఎంతో బిజీగా గడిపేస్తున్న సమంతని కాలేజ్ ఫెస్ట్కి రప్పించాలి అంటే యాజమాన్యానికి చుక్కలు కనిపిస్తాయి అనుకున్నారు. కానీ Samantha ఈ విషయాన్ని ఎంతో సులువుగా మార్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక స్టూడెంట్స్ అంతా శోభిత వద్దు సమంతనే ముద్దు అంటున్న విషయం తన చెవున పడుతూ ఉంది. ఇక ఆ విషయాన్ని అసిస్టెంట్ అయితే సామ్కి చెప్పేయడంతో Samantha ఈ ఫెస్ట్కి అడుగు పెట్టేందుకు చాలా తక్కువ ఛార్జెస్ తీసుకుంటూ స్టూడెంట్స్ కోసం అయితే తను వచ్చేసింది. తను వచ్చినప్పటి నుండి తను చేసిన సందడి, తన క్యూట్నెస్తో అందరినీ ఆకట్టేసుకుంది. సమంతకి బుక్స్ అన్నా ఇక స్టూడెంట్స్ ఎంకరేజ్ చేయాలన్నా ఎంతో ఇష్టమని చెప్పచ్చు. ఇక ఆ విషయాలన్నింటినీ తన స్టూడెంట్స్ ముందు పెడుతూ చక్కగా అలరిస్తూ కనిపించేసింది. అక్కడ అందరూ కూడా సామ్ ముందు శోభిత కోసం అయితే అరుపులు కేకలతో రచ్చరచ్చ చేస్తూ వచ్చారు. ఇక చైతన్య కోసం కూడా రచ్చ చేస్తున్నప్పటికీ శామ్ వాటన్నిటిని ఎంతో ఎంజాయ్ చేస్తూ వచ్చేసింది. ఇటువంటి కాంట్రవర్సీస్ని ఎన్నో దాటుకుంటూ వచ్చిన Samantha ఇవన్నీ పెద్ద విషయం కాదని చెప్పొచ్చు. సమంతని అంతలా ఇష్టపడుతూ వచ్చేసిన స్టూడెంట్స్తో తను చేసిన నాన్ స్టాప్ ఎంటర్టైన్మెంట్తో పాటు స్టూడెంట్స్ ముందుకి తను వేసుకొచ్చిన డ్రెస్పై కూడా అందరూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక డ్రెస్సుల్లో పూర్తిగా దిగిపోయిన Samantha Telugu ట్రెడిషన్ని పాటించడమే కాకుండా పెళ్ళైన తర్వాత కూడా ఇంత క్రేజ్ అనేది సమంతకి సాధ్యమవుతూ వచ్చేసింది. కోట్లో ఫాలోయింగ్ పెట్టుకున్నప్పటికీ కూడా Samantha అంత క్రేజ్ని దాటి ఏ హీరోయిన్ కూడా మన తెలుగులో రాలేదని చెప్పొచ్చు. ఇక హీరోలతో పోటీపడి Samantha మొత్తానికి నెల్లూరు ఈవెంట్లో ఈ విధంగా సందడి చేసేసింది.